హాయ్ ఫ్రెండ్స్, నేను వి చిరంజీవి. ఇప్పుడు మనం పార్వతిపురం మన్యం జిల్లా సీతంపేట మండలంలో సీతంపేట ఏజెన్సీ ప్రాంతంలో అత్యంత ఎత్తైన కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక మారుమూల గ్రామానికి మనము వచ్చాము. గ్రామ పరిసరాలు నీట్గా ఉన్నాయి. ఎటు చూసిన కొండలు, ఎత్తైన చెట్లు, పచ్చిక అంతా చూడముచ్చటగా ప్రకృతి ఆహ్లాదకరంగా ఉంది. మనం సాధారణంగా చూసినట్లే రాళ్ళు, ఎత్తు పల్లాలు ఉన్నాయి. ఇంటి పైకప్పు మనం గమనించినట్లయితే పూర్వము దబ్బగడ్డితోనూ పైకప్పులు వేసేవాళ్ళు. ఇప్పుడు సిమెంట్ రేకులు, జింక్ రేకులు ఉపయోగిస్తున్నారు. అలాగే ఇల్లు చాలా చిన్నదిగా ఉంది. బంకమట్టితో కట్టిన గోడలు కట్టుకున్నారు. ఇల్లు దీనికి ఒక తలుపు కానీ ద్వారబంధం కానీ ఏమీ లేదు, సాధారణంగా కట్టుకున్నారు. అలాగే ఇంకొక ఇంటిని మనం పరిశీలిద్దాం. పరిసరాలు ఇలా ఉన్నాయి. ఎక్కడికక్కడ కర్రలు, కొయ్యలు పాతారు. అవి గాలికి రేకులు ఎగిరిపోకుండా ప్రొటెక్షన్ కోసం అనుకుంటాను. వర్షాకాలం మినహాయించి మిగతా కాలాల్లో వారు బయటే పొయ్యిలు పెట్టుకొని వంట చెరుకుతో వంట చేసుకుంటారు. ఎందుకంటే ఇల్లు చిన్నవిగా ఉంటాయి కాబట్టి పొగ, వేడి ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే అగ్ని ప్రమాదం నుంచి కూడా కొద్ది కాపాడుకునేందుకు బయట వంట చేసుకుంటారు. ఇప్పుడు మనము కనిపిస్తున్నటువంటి ఇంకొక ఇంటిని చూద్దాం. ఈ ఇల్లు చూసినట్లయితే చాలా చిన్నదిగా, సాదా సీదాగా, చాలా నీట్గా ఉంది. వాళ్ళ యొక్క వస్తువులు, ఆ బట్టలు, అలాగే బియ్యము, వాళ్ళ యొక్క ఉత్పత్తులు అవన్నీ ఇక్కడే ఆ ఒక్క ఇంట్లోనే, చిన్న ఇంట్లోనే అన్నీ ఉంచుకుంటారు. ఆ ఇంట్లోనే అన్ని వస్తువులు, వాళ్ళ నిత్యావసరాలన్నీ కూడా ఉంచుకుంటారు. మనకు కనిపిస్తున్నటువంటి వంట పాత్రలు అన్నీ ఇక్కడ, వంట కూడా ఇక్కడే చేసుకుంటారు. ఇవన్నీ మనం గమనించవచ్చు. ఇది చూసినట్లయితే సీమ పెండ్లము అంటారు. ఇది నేచురల్గా వాళ్ళు పోడు వ్యవసాయంలో కొండలో పండించినటువంటి దుంప. వీటితో వాళ్ళు కూరలు తయారు చేసుకుంటారు. ఇది వాళ్ళు మసాలా నూరుకున్నటువంటి కారం కానీ, పసుపు కానీ, అల్లం కానీ ఏవైనా మసాలా దినుసులు ఈ రాయిలోనే వాళ్ళు నూరుకుంటారు. ఇప్పుడు మనం చూస్తున్నవి వీటిని కస కసదుంపలు అంటారు. ఈ చెట్టుకి ఒక నేల దుంప భూమిలో వస్తుంది తవ్వితే. దాని చెట్ల పైన పాకురుతుంది. వాటికి కాసినటువంటి కాయలు కసకాయలు అంటారు. వీటిని కాల్చుకొని లేదా ఉడకపెట్టుకొని కూర వండుకునేందుకు, ఉడకపెట్టి తినేందుకు ఉపయోగిస్తారు. ఇప్పుడు మనము ముఖ్యంగా చూడండి, ఇది మట్టితో చేసినటువంటి రోలు. దీనికి చుట్టూ రాయి కానీ కర్ర కానీ ఏమీ ఉండదు, అది మట్టితోనే చేశారు. అందులో గంటెలు, జొన్నలు, అలాగే బియ్యము అంటే ధాన్యము, ఏ చోలు ఇవన్నీ కూడా ఇందులోనే దంచుతారు. ఇది సాధారణంగా కర్రతో కానీ రాయితో కానీ చేస్తారు, కానీ వీళ్ళు మాత్రం మట్టితో చేసుకునే రోల్ని ఉపయోగిస్తారు. ఇది వాళ్ళ నివాసము. ఇక్కడ మనం గమనించినట్లయితే పుస్తకాలు. వాళ్ళ పాప ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళి పూతుకువలసిన ఆశ్రమ పాఠశాల ఉంది, అక్కడ చదువుకుంటుంది. వీళ్ళింత దుర్భరమైన ఇబ్బందికరమైనటువంటి జీవనం కొనసాగిస్తున్నా సరే పిల్లలకు మాత్రం భవిష్యత్తు కోసము చాలా దూర ప్రాంతాలకి పంపించి హాస్టల్లో చదివించడము చాలా గొప్ప విషయము. వీళ్లకు ఏదైనా జబ్బు చేసినట్లయితే ఇక్కడికి అంబులెన్స్ కానీ ఏమీ రావు. వీళ్ళు ఒక డోలీ కట్టుకొని ఆ పేషెంట్కి ఆ రోడ్డు అంబులెన్స్ ఎక్కడికి వస్తుందో అంతవరకు వీళ్ళు మోసుకొని తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. ఒక్కొక్కసారి హాస్పిటల్కి కూడా మోసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఈ గ్రామస్తులు వీళ్ళే. నేను చూసినట్లయితే ఎంతమందే ఉన్నారు. ఇటువంటి మారుమూల ప్రాంతంలో వీళ్ళు ధైర్యంగా జీవిస్తున్నందుకు మనకి ఆశ్చర్యం కలిగిస్తుంది. అలాగే ఇప్పుడు వీళ్ళకి మంచినీరు సౌకర్యము ఎలా ఉంది, వీళ్ళు మంచినీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారో అని ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇప్పుడు చూసినట్లయితే మనకి ఇక్కడ ఒక ట్యాంక్ కనపడుతుంది. ఈ ట్యాంకు వీళ్ళకి గడ్డలు ఊట బావి ద్వారా ఒక జీవధార అంటారు, అది కనెక్ట్ చేసి పైపుల ద్వారా ఆ నీరు ట్యాంక్ వస్తుంది. ఈ ఊట నీరు వచ్చేంత వరకు వీళ్ళకి నీరు వస్తుంది. ఆ ఊట నీరు కనుక ఎండిపోతే వీళ్ళకి మంచినీరు కోసము డౌన్లో ఒక 6 కిలోమీటర్ దూరం ఉంటుంది. వీళ్ళు బిందెలు కావుళ్ళు చేసుకొని వీళ్ళు నిత్యావసరాలకి అలాగే వాడుకోవడానికి మిగతా అవసరాలకు నీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది.
ఆదివాసీ గిరిజనులు ముఖ్యంగా ఎత్తైన కొండలపైన, శిఖరాలపైన అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో కూడా, అంధకారంలో కూడా వాళ్ళు ఆనందంగా జీవిస్తారు. కష్టంతో కాదు, ఇష్టంతోని ఆనందంగా వాళ్ళ పరిసరాలని, గ్రామాలని ఆరాధిస్తూ, ఆనందిస్తూ, ఆస్వాదిస్తూ జీవిస్తారు. ఎందుకు ఇటువంటి ప్రాంతాల్లో వాళ్ళు నిర్మాణం చేసుకుంటారో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
అవును,
అన్న, ఇప్పుడు మీకు తెలుసు ఇది కష్టమైన, ఈ ఇబ్బందికరమైన పరిస్థితులని మీకు తెలుసు.
తెలుసు.
అయితే మీరు గతంలో ఎక్కడ ఉండేవాళ్ళు? ఇప్పుడు ఈ ఊరు ఇల్లు ఇక్కడ నిర్మించకుండా ముందు మీ పూర్వపు ఊళ్ళేవి?
అవును, ఓన్తే చలి తాగొర్జంగా ఇక్కడే కదా,
ఇప్పుడు ఇక్కడ ఇల్లు కట్టకుండా పూర్వము మీ ఇక్కడే ఉన్నారు. మీరు పుట్టినప్పటి కానీ ఇక్కడే ఉన్నారా?
ఇల్లు ఇక్కడ ఉంది సార్.
సరే, అక్కడైనా మరి ఇక్కడ ఉన్నట్లే కదా.
ఇక్కడే ఉన్నది.
ఇక్కడ ఉన్నట్లే. అయితే మీరు ఇక్కడ ఇల్లు కట్టుకొని ఎన్నాళ్ళు అవుతుంది?
అవును,
ఈ పక్కనే, ఇక్కడే కాదు, ఇక్కడ కాకుండా మీరు ఇక్కడ ఈ వెనక్కి ముందుకి కాకుండా ఇంకా అంతకుముందు పూర్వము మీ పూర్వీకులు, ఇప్పుడు మీ అమ్మా నాన్నలు
పక్కనే పూర్వకులు ఇక్కడే, పూర్వకులు ఇక్కడే.
జాడి అనానంజి లాపో దక్కు కనానంజి లాపో నన్ను ఓ అన్నానా దక్కులంజి
ఊడే బూత్ కలంతో కోనే గాంసే బోడే
Bot kunudi na
అజా
ఏజా ఆపు తేలంజి లా నా ఇర్ ఇర్ దేశ గర ఇర్ రాజధాని ఓతే అసలు గొర్జంబే
Ya mangan nisal kunudi na ding ki kepada te ne kana ko.
అతో లాప ఆమంగ్ లాపువాన్
జోజో బెంజి అదే కప్పు తేలే జీపు అప్పు తే ఓప్లింగ్ తె దిగా
జాడి జాడి బూత్ కలం తామన్. ఇదే పాతిల్లండి వెనకాల, వెనకాల
ఇదే పాతిల్లా? ఇప్పుడు పాతిల్లు ఓకే. మీ తాతలు ఎక్కడున్నారు?
మా తాటలు ఓంతే దేవర పరే ఓడు.
జాడి ఆ తాత తాత బెంజి జోజో బెంజి అప్పు తేలంజి.
Jojo ko le na waji.
ఓ ఓలా ఓలా
ఓ
Onto chayyerra.
అంతరే ఓ జై గ్రామ
అది
Ngo jai garan sitel karang e tanggura na degam taji.
ఒజ్జాయి కూడా, ఒజ్జాయి కూడా సంభవం దూరి
వజ్జాయిగూడ. వజ్జాయిగూడ అంటే సంబాము అటువైపు ఉంది. అక్కడ కానుంచి మీరు ఇక్కడికి వచ్చేసి 20 సంవత్సరాలు అవుతుంది.
ఇక్కడికి వచ్చారు. అవుతుంది
అవును.
ఓకే. అయితే మీరు అక్కడ కాంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అంతరే ఒబ్లింగ్ బా.
E tebe sel yerraji.
ఓ అంతే
E mutele dem dana ko sanari.
వచ్చినాడు వీళ్ళకి ఇక్కడ పుట్టినాడు కదా,
అదే
అదే అదే అదే.
అది బాధ.
సరే, మీకు ఇప్పుడు పోనీ ఎందుకు వచ్చారు మీకు తెలియదు. మీ సాధారణంగా మన ఈ జాతాపు సవర
అది
ఈ ప్రజలు ఇప్పుడు ఇంత ఎత్తైన ప్రాంతంలో కూడా కొండ మీద కూడా ఏ సౌకర్యాలు లేకపోయినా ఇల్లు కట్టుకొని జీవనం కొనసాగిస్తుంటారు.
అవును.
అదే ఎందుకు?
అంతరే ఒబ్లింగ్ బా.
దోల ఇలా సెలగామా
ఇప్పుడు నీరు ఉండవు, కరెంటు ఉండదు, ఎక్కడికి వెళ్ళి రావాలన్న రోడ్డు ఉండదు.
బదిలేని చదివిన అది ఉంటాయి గాంబా. రోడ్డు ఉండదు.
అయినప్పటికీ కూడా ఇల్లు కట్టుకుంటారు, ఈ ఊరు కట్టుకుంటారు. ఎందుకోసము
అంటారే.
ఆస్తి అంటే ఇది తలం ఉండింది కాబట్టి ఇలాగే బతుకుతాం అనుకుని ఇక్కడ ఉండడం అవుతుంది.
బదిలే చదివిలే అది ఉంటాయి గామా.
అంటే అంతేనా? అంటే ఇక్కడ వ్యవసాయం ఉంది కాబట్టి ఈ ఎక్కడ మరి వ్యవసాయము తెల్లవారి నుంచి మీరు సాధారణంగా పనికి ఎన్ని గంటలకు వెళ్తారు తెల్లవారి?
అంతే. అదే. తెల్లారి 6 గంటలకు బయలుదేరుతామా, 4 గంటలు చేరుతాం ఇంటికి.
6 గంటలు వెళ్ళిపోతాం.
ఈ 6 గంటలు బయలుదేరేటప్పుడే అన్నం వండుకొని క్యారేజీలో పట్టుకొని వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతాం సాయంకాలం.
4 గంటలు సాయంకాలం వచ్చేస్తాం.
4 గంటలు సాయంకాలం వచ్చేస్తారు.
సాయంకాలం.
అంటే సాధారణంగా మరి మీకు ఇంటితో పెద్ద పని ఉండదు.
పని ఉంది.
మీకు పని అంతా మనం ఎక్కడైతే పోడు వ్యవసాయం చేస్తామో,
అక్కడే
అక్కడికే అక్కడే
మన పంటలు ఎక్కడ ఉంటాయో అక్కడే మన పని ఉంటుంది.
పని ఉంటుంది.
తెల్లవారి నుంచి చీకటి పడినంత వరకు అక్కడ పడుకోవడానికి మాత్రమే మనం ఇక్కడికి రావాలి.
4 ఇంటికి రావాలి.
ఇంటికి రావాలి.
అందుకు మన దూర ప్రాంతంలో మన కొండలు కానీ, ఈ మన పంటలు కానీ, వ్యవసాయం కానీ ఉంటే మనం ఆ ప్రాంతానికే అక్కడే ఒక గుడసో పాకో ఏదో చేసుకొని
చేసుకోకొని ఉండడం.
చేసుకోకొని.
మనము అక్కడ ఇల్లు కట్టుకోవడానికి ముఖ్యమైనటువంటి
అదే.
అవసరం అన్నమాట.
అదే.
ఆదివాసీ గిరిజనులు, సవర జాతాపు, మిగలా ఉపకులాలు చాలా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా చాలా దట్టమైనటువంటి అడవుల్లోనూ, కొండల్లోనూ, వాగుల్లోనూ, మారుమూల ప్రాంతాల్లోనూ, ఏ సౌకర్యాలు లేని అంధకారమైనటువంటి ప్రాంతాల్లో జీవిస్తూ ఉంటారు. అయితే మనకి ఒక డౌట్ రావచ్చు, ఇంత కఠినమైనటువంటి ఏ సౌకర్యాలు లేని ప్రాంతంలో ఎందుకు ఇల్లు కట్టుకోవాలి? ఆ సౌకర్యాలు ఉన్న ప్రాంతంలోనే ఇల్లు కట్టుకోవచ్చు కదా, లేదంటే అక్కడి నుంచి ఈ ఇల్లు నిర్మాణం చేసుకొని వాళ్ళు ఎక్కడైతే పోడు వ్యవసాయం చేస్తున్నారో అక్కడికి పనులకి వెళ్ళి మళ్ళీ రావచ్చు కదా అని సాధారణంగా మనం అనుకుంటాం. కానీ వీళ్ళు చేసే వ్యవసాయమే పోడు వ్యవసాయం. పోడు వ్యవసాయం అంటే ఎత్తైన కొండలు, రాళ్ళు, గట్లు, లోయలు, గడ్డలు దాటి వెళ్ళవలసినటువంటి ప్రాంతంలోనే వీళ్ళు వ్యవసాయం చేస్తారు. అంటే వీళ్ళు పూర్వం నివాసం ఉన్న ప్రాంతం నుంచి సుమారుగా ఒక 5, 6, 7, 10 కిలోమీటర్ల దూరము నడిచి కొండలు ఎక్కవలసి ఉంటుంది. ఆ 6, 7, 10 కిలోమీటర్లు రోజు వీళ్ళు నడిచి రావటం అనేది అసాధ్యము. ఎందుకంటే వీళ్ళు 6 గంటలకి లేచి ఒక 2 గంటలు నడిచి అక్కడ 10 గంటలకి 11 గంటలకి ఆ కొండకి వెళ్తే ఆ కొండలో వీళ్ళు మళ్ళీ పని చేసుకొని మళ్ళీ వాళ్ళ ఇంటికి చీకటి పడకుండా చేరాలంటే మళ్ళీ 4 గంటలకి 3 గంటలకి స్టార్ట్ అవ్వాలి. అంటే సాధారణంగా వీళ్ళు చేసే పని కాలం ఎంత? ఒక 3 గంటలు 4 గంటలు అవుతుంది. అప్పుడు వీళ్ళు చేసే వ్యవసాయము పూర్తిగా కొనసాగదు. పూర్తిగా అవనప్పుడు వీళ్ళు కొండ నరుక్కొని పోడ్లు చేసుకొని చేసుకొని పంట చేతికి అందదు. అదంతా బుగ్గిలో పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి వీళ్ళు ఎంత కష్టమైనా సరే, ఎంత నష్టమైనా సరే వాళ్ళు పంటలు చేసే, కొండలు చేసే ప్రాంతంలోనే అక్కడే వీళ్ళు తాగడానికి మంచినీరు ఉంటే చాలు అక్కడ చిన్న చిన్న గ్రామాలు, గోడలు కట్టుకొని వాళ్ళు పంటలు, తోటలు, వ్యవసాయం ఉన్న చోటే వీళ్ళు జీవనం కొనసాగించడానికి ఆదివాసీ గిరిజనులు వాళ్ళు ఎందుకు ఇల్లు కొండలపైన, ఎత్తైన కోణలపైన, రాళ్ళతో అంధకారంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇల్లు కట్టుకుంటారో వాళ్ళు చెప్పే విధానము, వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళ యొక్క ఉద్దేశం ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.